హాయ్ ఫ్రెండ్స్, సారీ ఆదిత్య, నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పడం లేదు అని అలేఖ్య ఆదిత్య దగ్గరికి వస్తుంది. బావగారు, మీరు ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు? అక్క ఎందుకు ఇంటికి రాలేదు? అక్క ఏమయ్యింది? అందరూ అక్క అని ఎందుకు కోప్పడుతున్నారు? అక్క ఏం తప్పు చేసింది అని అలేఖ్య అడుగుతూ ఉంటే ఆదిత్య అంటాడు, ఎవరు ఏ తప్పు చేయలేదు, నువ్వు వెళ్ళు దివ్య. ఎవరు ఏ తప్పు చేయకపోతే మీరెందుకు బాధపడుతున్నారు అని అలేఖ్య నంగనాచిలా అడుగుతుంది అడుగుతూ ఉంటుంది. నేనేమీ బాధపడలేదు అని ఆదిత్య అంటాడు. నిజంగా బాధపడలేదా? అయితే ఈ జ్యూస్ తాగండి అంటుంది అలేఖ్య. నువ్వు నాకేమో అలేఖ్యవి, నీకేమో దివ్యవి. నువ్వు అనేది అబద్ధమైతే నేను నీతో చెప్పేది అబద్ధమే. అలా అని నేను నీ మీద చిరాకు పడు కోప్పడు నిన్ను దూరంగా పొమ్మనలేను. ఇంట్లో వాళ్ళందరికీ నువ్వంటే కోపము. అసలే ఆనంది కూడా ఇంట్లో లేదు. ఇలాంటి టైంలో నేను నీ మీద కోప్పడ్డానంటే నువ్వేమైపోతావో అని ఆదిత్య మనసులో అనుకుంటాడు. మాట్లాడరేంటి బావగారు, నేనంటే కోపమా అని అడుగుతుంది అలేఖ్య. లేదు, నువ్వంటే కోపం లేదంటాడు ఆదిత్య. ఇంకా అలేఖ్య యాక్టింగ్ ఎరగదీస్తుంది అమాయకంగా ఫేస్ పెట్టి. పోనీ నేనంటే ప్రేమ అని అలేఖ్య అలా అడిగేసరికి ఆదిత్య షాక్ అవుతాడు. చెప్పండి బావగారు, నేనంటే ప్రేమ అని అడుగుతుంది అలేఖ్య. ఆదిత్య ఫేస్ని సీరియస్గా పెట్టి ప్రేమ అంటే ఏంటి అని అడుగుతాడు. అక్కకి నీ మీద ఉందే అదే అంటుంది అలేఖ్య. అయితే నాకు నువ్వంటే ప్రేమే అంటాడు ఆదిత్య. Thank you బావగారు, మీరంటే నాకు ప్రేమే, నేనంటే మీకు ప్రేమే అనే మాట్లాడుతుంది అలేఖ్య. నేను అసలే బాధలో ఉంటే నువ్వు నా బాధని రెట్టింపు చేసేలా ఉన్నావు. నువ్వు నేను నిందించుకోవడం తప్ప నేను ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను ఆదిత్య అనుకుంటాడు మనసులో. చెప్పండి బావగారు అంటూ ఉంటుంది అలేఖ్య. ఏం చెప్పాలి? ప్రేమ అన్నారు అని అలేఖ్య అంటే నువ్వు వెళ్ళు దివ్య అంటాడు ఆదిత్య. జ్యూస్ తాగండి వెళ్ళిపోతానని జ్యూస్ ఇస్తుంది అలేఖ్య. ఆదిత్య జ్యూస్ తాగి గ్లాస్ ఇచ్చి ఇప్పుడు వెళ్ళు అంటాడు. నవ్వండి బావగారు అంటుంది అలేఖ్య. నువ్వు అడిగితే రాదు దివ్య అంటాడు ఆదిత్య. మరి ఏం చేస్తే వస్తుంది? ఏం చేసినా రాదు. మరి అక్క ఎక్కడికి వెళ్ళింది? వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది, అదే మీ పెద్దమ్మ పెద్దనాన్నని చూడడానికి అంటాడు ఆదిత్య. ఎప్పుడు వస్తుంది? తెలీదంటాడు ఆదిత్య. మీ అమ్మగారు అక్కని తిడుతూ ఉంటే నాకు భయంగా అనిపిస్తుంది బావగారు. అక్క ఏ తప్పు చేసిందో అని చాలా ఏడుపు వచ్చింది అని ఏడుస్తూ నటిస్తుంది అలేఖ్య. దివ్య ప్లీజ్ ఏడవద్దు, అక్క లేదు, భయంగా ఉంది, ఏడుపు వస్తుంది, నేనున్నాను కదా అంటాడు ఆదిత్య. ఉంటారా బావగారు అని మంచం మీద కూర్చొని ఆదిత్య చేతుల మీద తన చేతులు వేసి మీరుంటే భయం ఉండదు అని మరింత అమాయకంగా నటిస్తుంది అలేఖ్య. ఆదిత్యకి అర్థం కానట్టు అలేఖ్య అర్థం కానట్టు అలేఖ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అక్క వచ్చే వరకు నేను మీతోనే ఉంటానని అలేఖ్య అనగానే, భగవంతుడా ఏంటి ఈ పరీక్ష, నేను ఏ పాపం చేశాను? ఎవరికి దగ్గరైతే వాళ్ళే దూరం అవుతున్నారు. అలేఖ్యకి దగ్గరయ్యాను, తను దూరమైంది. ఆనంద్కి దగ్గరయ్యాను, తను తనను దూరం పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అలేఖ్య దగ్గర అవుతుంది. గతం తనకి గుర్తు లేదనుకుంటే నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నాను, అది నాకు అర్థమవుతుంది అని ఆదిత్య తన చేతుల్ని అలేఖ్య చేతుల నుంచి లాక్కుంటాడు. బావగారు ఏమైందని అలేఖ్య అడుగుతుంది. అమ్మ పిలిచినట్టుంది, వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతాడు ఆదిత్య. మన ఇద్దరం కలవకుండా మీ అమ్మ కాదు ఆదిత్య, మా అమ్మ కూడా ఆపలేదు. నేను అలేఖ్యగా బయటపడాల్సిన టైం దగ్గర పడింది అని అలేఖ్య అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.